జై జై గణేశ, జై కొడత గణేశ, జయములివ్వు బొజ్జ గణేశ. హాయ్ హాయ్ గణేశ, అడిగేస్తా గణేశ, అభయమివ్వు బుజ్జి గణేశ. లోకం నలుమూలలా లేదయ్యా కులాస, దేశం పలువైపులా ఏదో రభస, మోసం జనసంఖ్యలా ఉందయ్యా హమేష, పాపం హిమగిరులుగా పెరిగెను తెలుసా. చిట్టి ఎలుకను ఎక్కి గట్టి కుడుములు మెక్కి చిక్కు విడిపించగ నడిపించగ చెయ్యి తమాషా.
KUKATPALLY నియోజకవర్గ ప్రాంతంలో అశేషంగా గణనాథుని పూజలు జరిగినాయి. దాదాపుగా విభిన్నంగా పూజలు నిర్వహించారు. ఒకళ్ళు 9 రోజులు అయితే కొంతమంది 11 రోజులు, ఆ విధంగా 15 రోజులు కూడా నిర్వహించారు. KPHB cultural association ఆధ్వర్యంలో KPHB third phase bus stop నిర్వహించినటువంటి పూజలు చాలా ప్రాముఖ్యతను కనుగొన్నాయి. ఎందుకంటే వాళ్ళు ఒక స్టేజ్ ఏర్పాటు చేసి ఒక ప్రాముఖ్యత తీసుకొచ్చారు. అదేవిధంగా నియోజకవర్గ ప్రజల్లో కూడా ఒక ప్రాముఖ్యతను తీసుకొచ్చారు. గణనాథుని పూజలు కారణంగా కళాకారులను ప్రోత్సహించడంలో కానీ లేకపోతే విభిన్న కార్యక్రమాలు చేయడంలో కానీ సఫలీకృతమయ్యారని చెప్పుకోవచ్చు. అదేవిధంగా రేపు చేపట్టబోయే అన్నదాన కార్యక్రమాన్ని కూడా భారీ ఏర్పాట్లు చేస్తున్న నేపథ్యంలో ఇక్కడ ఎవరైతే మనకు అందుబాటులో ఉన్నారో దానికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా పార్టీలకు అతీతంగా ఇక్కడ ఒక విభిన్నంగా ఒక సంస్కృతిని తీసుకొచ్చారని చెప్పుకోవచ్చు. నిత్యం పార్టీలతో రాజకీయాలతో సతమతమవుతూ ఆధ్యాత్మిక చింతనలో భాగంగా ఒక ప్రశాంతత వాతావరణం తీసుకొచ్చి ఇలాంటి కార్యక్రమాలు అందరికీ ఆదర్శప్రాయంగా నిలుస్తాయని కూడా చెప్పుకోవచ్చు. ప్రస్తుతానికి మనకి KUKATPALLY నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ మాజీ అధ్యక్షుడు శరి సతీష్ రెడ్డి అందుబాటులో ఉన్నారు. ఆయన అడిగి జరిగిన కార్యక్రమాలు, రేపు చేపట్టబోయే అన్నదాన కార్యక్రమం, నిమజ్జన కార్యక్రమం సంబంధించి వివరాలు తెలుసుకుందాం. చెప్పండి, ఇప్పుడు ఏ కార్యక్రమం జరిగింది, ఎవరెవరు అటెండ్ అయ్యారు?
వినాయక చవితి ఆరంభం నుంచి 7వ తారీఖు నుంచి ఇప్పటి వరకు మేము వినాయక చవితిని పూజలు రోజు ఘనంగా జరుగుతున్నాయి. అదేవిధంగా కూడా కళాకారులను ఎక్కువ ప్రోత్సహించమని డైలీ ఒక ప్రోగ్రాం పెట్టి కళాకారుల్ని ఎంటర్టైన్మెంట్ చేసుకుంటూ వాళ్ళకు రాబోయే కాలంలో ఇంకా భవిష్యత్తు బాగుండాలి. చిన్నపిల్లలు కూడా డ్యాన్స్ చాలా బాగా చేస్తున్నారు, భరతనాట్యం కానీ కూచిపూడి కానీ డిఫరెంట్ డిఫరెంట్ డైలీ ఒక ప్రోగ్రామ్ చేస్తున్నాము. దీన్ని బట్టి ఏంటంటే మనకు ఈ KPHB colony temple bus స్టాప్లో జరిగిన ప్రోగ్రాంలు టోటల్ కాన్స్టిట్యూన్సీలో కూడా ఎక్కడ జరగలేవు. అందరూ కూడా చాలామంది మమ్మల్ని ఫోన్లు చేసి కానీ వ్యక్తిగతంగా కానీ వచ్చి మెచ్చుకోవడం జరుగుతుంది, చాలా బాగా చేస్తున్నారు. రేపు 15వ రోజు తీస్తున్నాము. రేపు శనివారం 12 గంటలకు అన్నదాన కార్యక్రమం ఉంటుంది. 5:30 6 గంటలకు ఊరేగింపు, వినాయకుడు ఊరేగింపుతోటి ఐడియల్ చెరువులో నిమజ్జనం జరుగుతుంది.
అదేవిధంగా ఇక్కడ విభిన్నంగా అందరూ కలిసి ఏదైతే కల్చరల్ అసోసియేషన్ తరఫు నుంచి చేశారో దానికి సంబంధించి
ఇక్కడ ఏంటంటే రెగ్యులరు ఎలక్షన్ టైంలోనే పార్టీస్, నార్మల్ టైంలో అన్ని పార్టీస్ ఉన్నారు. ఇక్కడ జనసేన ఉన్నారు, టీడీపీ ఉన్నారు, బీజేపీ ఉన్నారు, బీఆర్ఎస్ ఒకటి లేదు, కాంగ్రెస్, ఇక మేమున్నాం, అందరు ఉన్నారు. ఒక జనసేన, బీఆర్ఎస్ వాళ్ళు అన్నింటిలో కలవలేకపోతున్నారు. 10 ఏళ్ళ నుంచి బాగా అనుభవించారు కదా, కలవలేకపోతున్నారు, తట్టుకోలేకపోతున్నారు. మిగతా అన్ని పార్టీలు ఏకమై చేస్తున్నాం ఈ కల్చరల్ అసోసియేషన్, KPHB cultural association.
అంటే పార్టీలో కలిసిపోయారని అంటున్నారు. అంటే మీలో కలవలేదని మీరు అనుకున్నారు, కానీ ఇప్పటికే పార్టీలో కలిసిపోతున్నారు, దాని మీద ఏం చెబుతారు సార్?
ఎవరు కలిసిపోతున్నారు
అంటే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కూడా ఇప్పటికే కాంగ్రెస్ బాట పట్టారు కదా, దానికి సంబంధించి.
అంటే వచ్చిన వాళ్ళు కొంతమంది పార్టీ ప్రేమ కంటే వాళ్ళ అవసరాల మీద ప్రేమతోటే వస్తున్నారని అందరికీ తెలుసు. అది లోకమే ఎరిగిన సత్యం. అది
ఓకే, అదేవిధంగా దీనికి సంబంధించి కల్చరల్ అసోసియేషన్ సంబంధించి ఒక కార్యక్రమాన్ని నిర్వహించడం అనేది దాదాపు 15 రోజుల కార్యక్రమం చేపట్టారు. దీనికి సంబంధించి ఏదైతే మొత్తం పార్టిసిపేట్ చేశారో ప్రజల నుంచి ఎలాంటి రెస్పాన్స్ వచ్చింది?
ప్రజల నుంచి చాలా గొప్పగా, మేమే అనుకోలేదు అంత గొప్పగా రెస్పాన్స్ వచ్చింది. వాళ్ళ రెస్పాన్స్ని బట్టి మేము కూడా ఇంకా చాలా ఇంకేమన్నా పెడదామా, ఇంకా ఏమైనా వెరైటీ ప్రోగ్రామ్స్ పెడదామా అంటే ప్రజలకు నచ్చేటట్టు. ఇప్పుడంతా ఏమైందంటే సోషల్ మీడియా, ఫోన్లు, ప్రతి ఒక్కరి చేతిలో మొబైల్స్ అయిపోయాయి. అయినా కూడా డైలీ ఇక్కడ ఒక 400-500 మంది ప్రోగ్రామ్స్ వీక్షించడము డైలీ. ఇది నాటే 7th అంటే 8th 8వ తారీఖు నుంచి ఈ రోజు దాకా. రేపు కూడా మళ్ళీ ధూమ్ధామ్ ప్రోగ్రామ్, భజన పాటలు, ధూమ్ధామ్ ప్రోగ్రామ్ ఉంటుంది 12 గంటలకు.
ఇది శరి సతీష్ రెడ్డి గారు ఏదైతే మనకి కొన్ని విషయాలు తెలియజేశారో, అదేవిధంగా మరొక పార్టీ నాయకురాలు ఏదైతే ఒక మనకు అందుబాటులో ఉన్నారో ఆమెను అడిగి కూడా కొన్ని విషయాలు తెలుసుకుందాం. మహిళలకు సంబంధించి ఏ విధంగా చెప్తారో, మహిళలు ఎక్కువగా ప్రాధాన్యత పూజలో పాల్గొంటున్నారు. గణనాథ పూజలు అందరూ పాల్గొన్నప్పటికీ మహిళలకు సంబంధించి ఒక ప్రత్యేకత అనేది ప్రతి పూజలో కూడా ఒక ప్రాధాన్యత అనేది ఉంటుంది. దానికి సంబంధించి మహిళల నుంచి ఏ విధంగా రెస్పాన్స్ వస్తుందో ఆమెను అడిగి తెలుసు. చెప్పండి.
నమస్తే అండి. నేను బీజేపీ సెక్రటరీని కేపీహెచ్బికి. నా పేరు లక్ష్మి. ఇక్కడ సతీష్ అన్న గారి ఆధ్వర్యంలో కేపీహెచ్బి కల్చరల్ అసోసియేషన్లో అందరూ కలిసి, ముఖ్యంగా ఏంటంటే సంతోషకరమైన విషయం ఇది, అన్ని పార్టీలు కలిసి ఏ మనసులో ఏం పెట్టుకోకుండా దేవుడి కోసం పనిచేసాం ఎన్ని రోజులు. అప్పుడే ఇంత త్వరగా అయిపోయిందా పండగ అనే ఆ సిచ్యువేషన్కి మేము ఉన్నాము. కుంకుమ పూజ కానీ, గణనాథుడికి 2 పూట్ల పూజలు కానీ, లేడీస్ వచ్చి కుంకుమ పూజ అతి ప్రత్యేకంగా జరిగింది ఇక్కడ. అన్న వాళ్ళ మిస్సెస్ గారు చేశారు. అతి ప్రత్యేకంగా మెయిన్ మాకు నిలిచింది కుంకుమ పూజ. అట్లానే కల్చరల్ ప్రోగ్రామ్స్ అన్నాం కదా, ఈ కూచిపూడి జానపదాలు ఇవన్నీ ఏంటంటే వచ్చే ముందు తరాలకి వాటి గురించి మర్చిపోకుండా గుర్తు చేసే మంచి విషయం అది. ఇప్పుడు ఈ స్టేజ్ మీద ప్రోగ్రామ్ అంటే ఒకరు కాదు 1000 మంది చూస్తారు, 10,000 మంది మాట్లాడుకుంటారు. అంటే ముందు తరాలకి బాగా ఉపయోగపడుతుంది, తెలుసుకుంటారు. అవి మర్చిపోకుండా అందరికీ గుర్తు చేస్తూ ఇటు పార్టీకి అతీతంగా మాకు అన్నిట్లో సహకరిస్తూ అన్నగారు మేమైతే మాత్రం చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాం. ఇక్కడ ముఖ్యంగా వచ్చేసి KPHB temple bus stop అనేది ఒక మంచి ప్లేస్ అండి. దీంట్లో ఇన్ని రోజులు 15 రోజులు కూడా మేము ఏ ఆటంకం లేకుండా ప్రజల ఆదరణతో ఈ రోజు వరకు పూజలు ఎటువంటి కార్యక్రమాలు ఆటంకం లేకుండా జరిగాయి. రేపు అన్నదాన కార్యక్రమము, అలానే మీకు నిమజ్జన కార్యక్రమం కూడా అవుతుంది. దీని తర్వాత అన్నగారి ఆధ్వర్యంలోనే అమ్మవారిని కూడా పెట్టడం జరుగుతుంది. అంటే ఇలాంటివి ఇంకా ముందు ముందు చేయాలి మనస్ఫూర్తిగా పార్టీకి అతీతంగా అయితే మేము కోరుకుంటున్నాము. మేమందరం కండవాలు వేసుకున్నంతసేపే, కండవాలు లేకపోతే అన్నా చెల్లెళ్ళం, అక్క తమ్ముళ్ళం. ఇదైతే స్వచ్ఛందంగా మేము చెప్పగలుగుతున్నాం. Thank you.
ఇది ఓవరాల్గా ఏదైతే మన KPHB cultural association ఆధ్వర్యంలో నిర్వహించారో సేదిరి సతీష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మిగతా పార్టీలు కూడా ఏదైతే సంయుక్తంగా నిర్వహించినటువంటి కార్యక్రమాలకి ఒక భక్తి భావనతో ముందుకెళ్ళామని చెప్పేసి ఎవరైతే మహిళా నాయకురాలు కూడా చెప్తూ ఉన్నారు. కుంకుమ పూజకి సంబంధించి ఒక ప్రత్యేకత సంతరించుకుందని చెప్తున్నారు. మనం ప్రస్తుతం చూసినట్లయితే సోషల్ మీడియాలో ఎక్కువగా మీడియా వచ్చినా రాకపోయినప్పుడు గోపాల్ చౌదరి, పిడికిటి గోపాల్ చౌదరి నిత్యం మనకి గ్రూపుల్లో పెడుతూ ఉంటారు. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండేటువంటి గోపాల్ చౌదరి గురించి మనం చెప్పుకోవాలి. ఎందుకంటే మీడియా ఏదైతే ఒక బాధ్యతాయుతంగా మీడియా కేవలం ఒక ఏదైనా ఒక ఐడి కార్డుతోనో లేకపోతే ఒక సంస్థ ద్వారా వస్తుంటుంది. ఈయన ఎక్కడ ఉన్నారు, పార్టీ అనే పార్టీలకు అతీతంగా ఒక విధంగా గోపాల్ చౌదరి గురించి మనం చెప్పుకున్నట్లయితే ఆయన ఏ పార్టీలో ఉన్నా కూడా ప్రజల మమేకమవుతున్నారు. అనేక సమస్యల మీద కూడా గతంలో పోరాడారు. ఈయన మనం అనేక సార్లు ఇంటర్వ్యూలు కూడా చేయడం జరిగింది. ఎందుకంటే ఇలాంటి వ్యక్తుల గురించి మనం మాట్లాడాల్సిన సందర్భం వస్తుందని అంటే నిత్యం ఇంతకుముందు మహిళా నాయకులు మాట్లాడుతూ కూడా మేము కండవాలు తీస్తే అందరూ అన్న చెల్లెలు ఉంటున్నాం. రాజకీయ అనేటువంటి ఏదైనా కూడా ప్రజాక్షేత్రంలో ప్రజల సంక్షేమం కోసం పాకులాడాలి. అటువంటి విషయాలు ఏది జరిగినా కూడా ఇది మంచి ఇది చెడు అని చెప్పడానికి సోషల్ మీడియాని విభిన్న దానికి ఉపయోగిస్తున్నటువంటి ఒక యూత్కి ఆదర్శంగా గోపాల్ చౌదరి మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరు ప్రతి ఒక్కరు పబ్జీ గేమ్లో లేదా ఇతర విషయాలు పనికిరాని విషయాలు సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ ఉంటారు. ఇంకత జ్ఞానం లేని కొంతమంది నాయకులు కూడా వాటిని ఫార్వర్డ్ మెసేజ్ చేస్తుంటారు. ఒక నాయకుడు వాట్సాప్లో దాదాపు 16 నుంచి 20 గ్రూపులు మనం బేర్ చేస్తూ ఉంటాం. మీరు 256 GB కాదు కదా, ఒక 1 TB తీసుకొచ్చినా కూడా ఫోన్ హ్యాంగ్ అయ్యే పరిస్థితి వస్తుంది. మనం ఏం పోస్ట్ చేస్తున్నామో అది ఉపయోగపడుతుందా లేదా అనేది ఒక జ్ఞానంతో ముందుకెళ్లాల్సిన ఆవశ్యకత ఉండాలి అనేది మనం గోపాల్ చౌదరిని చూసి నేర్చుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే గోపాల్ చౌదరి పోస్ట్ చేసే విషయాలు చాలా వరకు కల్చరల్ విషయాలకు సంబంధించి మనం కవరేజ్ చేసినా చేయకపోయినా విభిన్న కార్యక్రమాలు మనం కూడా బిజీగా ఉన్నప్పటికీ KUKATPALLYNEWS నుంచి కవరేజ్ చేయడానికి అవకాశం లేకపోయినప్పటికీ నేను చూస్తూ ఉన్నాను, అబ్జర్వ్ చేస్తూ ఉన్నాను, మా టీం కూడా అబ్జర్వ్ చేస్తూ ఉంది. చాలా గ్రూపుల్లో ఈరోజు భరతనాట్యం కార్యక్రమం ఉంది, లేకపోతే ఈరోజు సునీత మహేందర్ రెడ్డి గారు వచ్చారు, ఈరోజు కార్యక్రమం స్టార్ట్ అవుతుంది అంటే మొత్తం కూడా సోషల్ మీడియాలో అంటే ఎప్పటికప్పుడు ఆయన విశేషాలు అందిస్తూ ఉన్నారు. తప్పకుండా KUKATPALLYNEWS నుంచి మనం అభినందిస్తున్నాం. అదేవిధంగా కల్చరల్ అసోసియేషన్ సంబంధించి ఇది ఒక మంచి వాతావరణం చెప్పుకోవచ్చు. రాబోయే సాంస్కృతిక కార్యక్రమాలు ఏదైతే చేపట్టారు, వీళ్ళు చేసిన కార్యక్రమాలు కనుమరుగవుతున్నటువంటి కార్యక్రమాలు అంటే ఒక నాటకానికి సంబంధించిన కానీ లేకపోతే కూచిపూడి డాన్స్ సంబంధించిన కానీ ఇప్పుడు సిబిఎస్ఈ స్కూల్స్ కానీ మంచి కార్పొరేట్ ఇంటర్నేషనల్ స్కూల్స్ కూడా ఒక కూచిపూడి సంబంధించి కూడా ఒక ప్రత్యేకమైనటువంటి క్లాసులు తీసుకొస్తూ ఉన్నారు. అటువంటి తరుణంలో ఇది ఒక ఆదర్శప్రాయంగా కూడా చెప్పుకోవచ్చు. అన్ని పార్టీల నేతలు ఇక్కడ ఉండడం కూడా ఒక మంచి సౌహృదభావం చెప్పుకోవచ్చు. ప్రజాక్షేత్రంలో ఉండే నాయకులు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏదైతే ఉందో ప్రజల సంక్షేమం కోసం, ప్రజల మంచి కోసం మనం నడిచే రోడ్డు ఎలా ఉంది, లేకపోతే చుట్టూ ఉన్నటువంటి వాతావరణం ఎలా ఉందని గ్రహించి కార్యక్రమాలు నిర్వహించుకోవడంతో పాటు ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తే ఐకమత్యం అనేది ప్రజలకు తీసుకెళ్తూ ఉంటారు. నాయకుల మీద మంచి అభిప్రాయం ఏర్పరచడానికి KPHB cultural association కూడా దోహదపడుతుందని ఈ విధంగా మనం అందరినీ కూడా అభినందించాల్సిన అవసరం ఉంది. వీడియో జర్నలిస్ట్ శ్రీతో జర్నలిస్ట్ కళ్యాణ్.